అలాగే పద్మాన్ని హస్తంలో ధరించే విష్ణువు ఉన్నారు. పద్మాన్ని నాభిలో ధరించిన విష్ణువు ఉన్నారు. పద్మంలో జన్మించిన బ్రహ్మదేవుడు ఉన్నారు. క్షీరసాగర మధ్యంలో పద్మంలో జన్మించిన లక్ష్మీదేవి ఉన్నది. ఇలాగా 66 పదాలని హస్తుడు అని చేర్చి వాటన్నిటికీ పద్మాన్ని చేతిలో ధరించిన వాడు అనే భావంలో విష్ణువు అనే పదం వస్తుంది. విష్ణువు అనే పదానికి పర్యాయవాచకాలుగా 66 చెప్పగలం. వారిజహస్తుడు, నీరజహస్తుడు ఇలాగనమాట. హస్త అనే పదంతో పాటు కరము, పాణి అనే పదాలను కూడా చేరిస్తే ఇంకొక 66 పదాలు వస్తాయి. ఈ విధంగా కరుడు, హస్తుడు, పాణి అని 3 66 అంటే 198 పదాలను సృష్టిస్తాం. ఇంకా నీటికి కబంధము, వనము, భువనము, అమృతం, అప్, సర్వ.